దాదాపు సభ ముగిసే దశలు ఉంది కాబట్టి అధ్యక్షుల వారు రెండే నిమిషాలు మాట్లాడమంటున్నారు. నేను రెండు నిమిషాలు మాట్లాడే విషయాలు కొన్ని రెండు రెండు ప్లస్ రెండు కూడా చేద్దాం అనుకుంటున్నా కానీ పర్మిషన్ లేదు. అయితే ఏదేమైనప్పటికీ మక్తల్లో భగత్ సింగ్ ఏర్పాటు నడిబొడ్డున మక్తల్లో ఏర్పాటు చేయడం అనేది ఇది దేనికి సంకేతం? మొత్తం మక్తల్ ప్రాంతమంతా ఎర్రవనంలా లేదా ఎర్ర సైన్యంలా వారి ఈ పట్టణంలో ఆ మూల నుండి ఈ మూల దాకా జెండాలెత్తి ఈ యొక్క భగత్ సింగ్ భావితరాలకు లేదా ఈ దేశ మూలవాసులైనటువంటి ఏదైతే దోపిడి వర్గాల చేత దోపిడి గురవుతున్నారో వాళ్ళ కోసం భగత్ సింగ్ ఉండాలి. ఇది భగత్ సింగ్ అంటే దేశ స్వతంత్రంలో పోరాటం చేసినటువంటి గొప్ప విప్లవకారుడు. కానీ ఇది ఒక కమ్యూనిస్ట్ పార్టీ లేదా విద్యార్థి సంఘాలు మాట్లాడే విషయమే కాదు భగత్ సింగ్. ఈరోజు దేశభక్తి అంటే దేశభక్తి ఉన్నట్టు కొలిసేటటువంటి ఉండేటటువంటి అందరూ దేశభక్తులు కూడా భగత్ సింగ్ జిందాబాద్, భగత్ సింగ్ ఇంకిలాబ్ అనే నినాదంతో వాళ్ళందరూ కూడా భగత్ సింగ్ ఆదర్శంగా తీసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు స్వతంత్రంలో పోరాటంలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు లేదా ప్రాణాలు ఇచ్చారు. కానీ ఆ ప్రాణం ఇచ్చినటువంటి వాళ్ళకి గౌరవం ఇచ్చేటటువంటి వాళ్ళ దాంట్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీలు కానీ లేదా దేశభక్తి కొలిచే అన్ని పార్టీలు కూడా ఈరోజు భగత్ సింగ్ని ఎవరూ కాదనేటటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా భగత్ సింగ్ ఉండాల్సినటువంటి లేదా మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించేటటువంటి దిశలో మనం ఈ మక్తల్ పట్టణంలో ఈ యొక్క భగత్ సింగ్ ప్రతిష్టాపన లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది ఇది ముమ్మాటికి మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఈ ఈ పట్టణంలో ఒక విప్లవ సంకేతంగా మనం తీసి చూడవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా మొత్తం కూడా ఈరోజు దేశభక్తి అనేది దేశంలో చాలా చాలా తరిగిపోతున్నటువంటి విలువలు పడిపోతున్నటువంటి దిశలో మనము తొంభై నాలుగేళ్ల తర్వాత లేదా డెబ్బై ఐదు ఏళ్ళు సంవత్సరాలు సంవత్సరం పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం భగత్ సింగ్ని భగత్ సింగ్ ఆశయాలు మళ్ళీ మనం అందరికీ గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈరోజు సామ్రాజ్యవాదం భారతదేశంలో మూల మూలాన పాతుకుపోతూ ఉన్నది, విస్తరిస్తూ ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదం కబళిస్తూనే ఉంది. అది ఏ రూపంలో ఏ రూపంలో కాదు, అన్ని రూపాల్లో కూడా రైతులకు, ఉద్యోగస్తులకు, కూలీలకు, విద్యార్థులకు లేదా కార్మిక రంగాల్లో అన్ని రంగాల్లో కూడా అది దోపిడీ కబంధాస్తాల చేత సామ్రాజ్యవాదం విస్తరించుకుపోతూ ఉంది. కాబట్టి సామ్రాజ్యవాదం విస్తరించడం, దానికి తోడుగా ఈ భారతదేశంలో ఏలుతున్నటువంటి ఏదైతే మనం కేంద్రంలో ఉండేటటువంటి మోడీ ప్రభుత్వం కూడా దానికి సహకరించేటటువంటి పద్ధతుల్లో, ముఖరిల్లేటటువంటి పద్ధతుల్లో ఈరోజు దేశంలో పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టి మతోన్మాదం లేదా కులతత్వం ఈ యొక్క భావన చేత మొత్తం వాళ్ళంతా కూడా పరిపాలన నిలబెట్టుకోవడానికి లేదా ఆరు కాలం లేదా మళ్ళోసారి అధికారాన్ని చేపట్టడం కొరకు, విస్తరింపజేయడం కొరకు కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసేటటువంటి స్థితి ఉంది. దీన్ని పోవాలని చెప్పి, ఇది ఉండరొద్దని చెప్పి దేశంలో ఉండేటటువంటి దేశ ప్రజలంతా, నా దేశ ప్రజలంతా దోపిడీ పీడన లేనటువంటి సమాజం కావాలి, దోష దోపిడీ గురి కాకుండా సమానత్వం రావాలి, దేశ సంపద అనేది అందరికీ దక్కాలి, అందరికీ సమానంగా గౌరవంగా బతికినాడే ఈ దేశం నిజం నిజమైనటువంటి స్వాతంత్రం ఉంటుంది. ఇది ఇది సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల నుంచి బయటపడే వరకు కూడా ఈ దోపిడీ కొనసాగిస్తుంది. వాళ్లకు విముక్తి కల్పించినప్పుడే నిజమైనటువంటి దేశభక్తి. ఆ దిశలో భగత్ సింగ్ కూడా పోరాటం కొనసాగించుడు. ఆయన ఉరికంబం ఎక్కిండు చిన్న వయసులో. కాబట్టి ఈరోజు కూడా యువతకు, విద్యార్థులకు, తర్వాత దేశ ప్రజానికానికి కూడా అందరికీ కూడా ఆదర్శనీయంగా మనం తీసుకోవాల్సినటువంటి సమ అవసరం ఉందని చెప్పి సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటమే నిజమైన నిజమైనటువంటి దేశభక్తి అని చెప్పి, లేదా జీనా హైతో మర్నా సీకో కదం కదం పడ్ లండా సీకో అని చెప్పి ఒక నినాదంతో ఇంక్విలాబ్ జిందాబాద్ అని చెప్పి ఆయన ఏదైతే నినాదాలు ఇచ్చిండో ఈనాటికి కూడా అవి అందరూ ఆదర్శనంగా తీసుకొని ఈ యొక్క సామ్రాజ్య వ్యతిరేక పోరాటం నిర్మించే దాంట్లో అందరు భాగస్వాములు అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.